మంచిర్యాల జిల్లా చెన్నూరులో సిపిఐ ద్వారా పత్తి కొనుగోలు తిరిగి పునఃప్రారంభమవటం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ఎంపీ వంశీకృష్ణ చిత్రపటాలకు చెన్నూరు నియోజకవర్గ రైతులు, కాంగ్రెస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ నాయకులు హిమావంత్ రెడ్డి మాట్లాడుతూ చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న మొత్తం పత్తి నిల్వలు అమ్ముకునే వరకు సిపిఐ కొనుగోళ్లు జరుగుతాయని, రైతులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ఎంపీ వంశీకృష్ణలు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని కేంద్ర మంత్రులతో కలిసి సిపిఐ పత్తి కొనుగోలు చేసేలా కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
పాలాభిషేకం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై వివేక్ గారు, జై వంశీ గారు,
జై జవాన్, జై కిసాన్. వాళ్ళు కూడా మన కొద్దిగా ఆదరించాలి వాళ్ళని.
వివేక్ సార్ నాయకత్వం, వివేక్ సార్ నాయకత్వం.
వివేక్ వంశీ గారి నాయకత్వం, వివేక్ వంశీ గారి నాయకత్వం, వంశీ అన్నకు.
నిన్నటి వరకు 10-15 రోజుల నుండి రైతు కొనుగోళ్ళు, మన రైతు పత్తి కొనుగోళ్ళు ఆగడం జరిగింది. దానికి రైతులు చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. తక్షణమే ఎంపీ గారి దృష్టికి తీసుకుపోవడంతో కేంద్ర మంత్రి గారితో మాట్లాడి, అట్లాగనే కేంద్ర టెక్స్టైల్ శాఖ మినిస్టర్ గిరిధార్ సింగ్తో మాట్లాడి, అట్లాగనే లలితా ప్రసాద్ గారితో మాట్లాడి ఈ కొనుగోలు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు రైతులు చాలా నష్టపోయినందుకు కూడా చాలా బాధపడి మా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, ఎంపీ వంశీకృష్ణ గారు తక్షణమే కేంద్రంతో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకొని కొనుగోలు స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని కంటిన్యూ కొనసాగిస్తారని ఆశాభావంతో రైతులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. దీన్ని ఎలాంటి బ్రేక్ చేయకుండా రైతుల దగ్గర పత్తి అయిపోయేంత వరకు దీన్ని కంటిన్యూషన్ చేయాలని రైతుల తరపున మేము వేడుకుంటున్నాం. దయచేసి నాణ్యమైన పత్తి తీసుకుంటూ కాకుండా నాణ్యమైన రేటు పడేలాగా చూసి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై వివేక్ సార్, జై వంశీకృష్ణ.
సిసిఐ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మొక్కుబడిగా నడుస్తూ ఉన్నది. ఈరోజు వారానికి కుంటి సాకులు చెప్పుతూ ఈరోజు కూడా స్టార్ట్ చేసామని చెప్తా ఉన్నారు. నల్ల పత్తి వచ్చిందని చెప్తా ఉన్నారు. 100 రూపాయలు అయ్యా సెకండ్ పిక్కింగ్ అని మా ఏరియాలో ఎవరు అమ్మలేదు ఇప్పటి వరకు పత్తి. కేవలం ఇప్పటికి అమ్మింది వరకు బెల్లంపల్లి, ఆసిఫాబాద్ ఆ ఏరియా నుంచి వచ్చిన పత్తి మాత్రమే అమ్మింది. మా ఏరియాలో 60% ఉన్నాయని మా సార్ దృష్టికి తీసుకోపోవటం కూడా మా ఏరియాలో మొత్తం రైతుల పత్తి అట్టే ఉన్నాయి. సుందరశాల ఏదైతున్నదో గోదావరి బెల్ట్, ముత్రాపల్లె, ఇవన్నీ పల్లెల పొక్కూరు ప్రతి జాగాలో కూడా బీరెల్లి గోదావరి బెల్ట్ అంతా పట్టుకొని పత్తి ఇంటి ఇంటికి చాలా ఉన్నాయి. దయచేసి 60% ఉన్నాయి కనుక మా వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకుపోగానే మొన్న ఫోన్ చేసి చెప్పగానే నేను కలకత్తాలో ఉన్నా, రాగానే మాట్లాడతాను, మాట్లాడి వెంటనే ప్రాబ్లం సాల్వ్ చేస్తా అని చెప్పి అదేవిధంగా మాట మీద ఉండి ఈరోజు మాట్లాడి కిషన్ రెడ్డి తోటి కలిసి ఆయన తీసుకొని వెంబడి తీసుకొని వెళ్ళి మొత్తాన్ని మాట్లాడి మాకు ప్రాబ్లం సాల్వ్ చేసినందుకు మా రైతాంగానికి అయిపోయేదాకా కొనాలి. ఈ యొక్క 100 రూపాయలు సెకండ్ పికింగ్ అని తక్కువ చేసిర్రు. మాకు ఇంటి సాకులు చెప్పి.